నిత్యం వాడే మొబైల్ ఫోన్లు, కంప్యూటర్ల మొదలు వాషింగ్ మిషన్ల వరకు, అలాగే కార్లు మొదలు శాటిలైట్ల వరకు ఏది పనిచేయాలన్నా సెమీ కండక్టర్లే ఆధారం. ప్రపంచంలో జరుగుతున్న మొబైల్ ఫోన్ల ఉత్పత్తిలో చైనా తర్వాతి స్థానంలో నిలుస్తున్న భారత్లో చిప్స్గా పిలువబడే సెమీ కండక్టర్లకు విపరీతమైన గిరాకీ ఉంది. రాబోయే కాలంలో భారత్ మొత్తం ప్రపంచానికి సెమీ కండక్టర్ హబ్ దిశగా అడుగులు వేస్తోంది.
వచ్చే ఏడాది ప్రారంభంలోనే multi made in India chip అలాగే మైక్రాన్ టెక్నాలజీ అందుబాటులోకి తెచ్చేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పటి వరకు సెమీ కండక్టర్ల కోసం భారత్ పూర్తి స్థాయిలో దిగుమతులపైనే ఆధారపడుతోంది. రెండేళ్ల క్రితం అంటే రెండు వేల ఇరవై రెండులో భారత్ నాలుగు వందల యాభై ఐదు కోట్ల డాలర్ల విలువైన చిప్స్ను దిగుమతి చేసుకోగా, ఈ ఏడాదిలో పదివేల కోట్ల డాలర్ల విలువైన సెమీ కండక్టర్లను దిగుమతి చేసుకుంది. ఫైవ్ జీ సేవలు, డిజిటల్ ఇండియా కార్యక్రమం వల్ల వీటికి డిమాండ్ అధికంగా ఉంటుంది. మొబైల్ ఫోన్ విప్లవం ప్రారంభమైన వెంటనే ప్రపంచ దేశాలు సెమీ కండక్టర్ల ఉత్పత్తిపై దృష్టి సారించగా, భారత్ మాత్రం ఈ విషయంలో జీవితకాలం లేటన్నట్లు ఆలస్యంగా మేలుకుంది. సెమీ కండక్టర్లు అలియాస్ చిప్స్కు ప్రపంచవ్యాప్తంగా ఏర్పడిన డిమాండ్ను గుర్తించడంలో భారత్ వెనకబడినప్పటికీ ప్రపంచ దేశాలతో రేసులోకి వచ్చింది. ఇటీవల న్యూయార్క్లో ప్రపంచంలోనే టాప్ టెక్ సీఈఓలతో ప్రధాని మోడీ భేటీ అయ్యారు. భారత్లోని డిమాండ్ను ప్రస్తావించగా గత ముప్పై నలభై ఏండ్లలో ప్రపంచంలోని ఏ దేశంలోనూ లేనంత సానుకూల వాతావరణం భారత్లో కనిపిస్తుందని పలు కంపెనీల సీఈఓలు ప్రశంసలు కురిపించారు. కేంద్రం ఒక లక్ష యాభై రెండు వేల కోట్ల పెట్టుబడితో ఐదు సెమీ కండక్టర్ల తయారీ ప్రతిపాదనలను ఆమోదించింది. సీజీ పవర్ సెమీకండక్టర్ ఫెసిలిటీ ఏర్పాటు పనులు కొనసాగుతున్నాయి. అస్సాంలోని టాటా కంపెనీ ఏటీఎంపీ ఫెసిలిటీ పనులు కూడా జరుగుతున్నాయి. సెమీ కండక్టర్ అనేది ఫౌండేషనల్ ఇండస్ట్రీ. ఇందులో తయారయ్యే చిప్పులు వైద్య పరికరాలు, మొబైల్ ఫోన్స్, ల్యాప్టాప్స్, కార్లు, రైళ్లు, టీవీలు ఇలా అన్ని చోట్ల వినియోగిస్తారు. సాధారణ పౌరుడికి కూడా టెక్నాలజీని చేరువ చేయడమే లక్ష్యంగా పెట్టుకున్న కేంద్రం digital India mission, telecom mission తరహాలోనే భారత్ను ప్రపంచానికే సెమీ కండక్టర్ల హబ్గా తయారు చేసే దిశలో చర్యలు తీసుకుంటున్నారు. సింపుల్గా అర్థమయ్యేటట్లు చెప్పాలంటే సెమీ కండక్టర్ల తయారీలో మూడు దశలు ఉంటాయి. Chip design, fabrication, assembly, testing, packaging. ప్రపంచ చిప్ డిజైనింగ్ రంగంలో ఇరవై శాతం నిపుణులు ఇండియాలోనే ఉన్నారు. అందుకే అంతర్జాతీయ చిప్ తయారీదారు ఏఎండి ప్రపంచంలో తన అతిపెద్ద డిజైన్ కేంద్రాన్ని బెంగళూరులో నెలకొల్పింది. భారత చిప్ డిజైన్ ఏటీపీ దశల్లో ప్రావీణ్యం సంపాదించింది.
చిప్పు తయారీ పరిశ్రమలను ఫ్యాబ్ ఫౌండరీలని అంటారు. చిప్పు రంగంలో అత్యధిక ఉపాధి అవకాశాలు కల్పించేవి ఇవే. భారత్లో ఫ్యాబ్రీ ఫౌండరీని నెలకొల్పుతానని అమెరికాకు చెందిన ఫేర్ చైల్డ్ సెమీకండక్టర్స్ పంతొమ్మిది వందల అరవై దశకంలోనే ముందుకొచ్చింది. భారత్ నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో ఆ కర్మాగారం మలేసియాకు తరలిపోయింది. పంతొమ్మిది వందల అరవై రెండులో ప్రభుత్వ రంగ సంస్థ భారత్ ఎలక్ట్రానిక్స్ ఫ్యాబ్ను నెలకొల్పిన నాణ్యమైన చిప్స్ తయారు చేయలేక మూతపడిపోయింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో చండీగఢ్లో సెమీ కండక్టర్ కాంప్లెక్స్ను స్థాపించిన ఐదు వేల నానోమీటర్ల చిప్ల తయారీతో మొదలుపెట్టి అనతి కాలంలోనే ఎనిమిది వందల నానోమీటర్ చిప్స్ తయారీ స్థాయికి ఎదిగింది. అప్పటికి తైవాన్, చైనాలకు చిప్ల ఉత్పత్తి ఆలోచనే లేదు. లేటు చేసినా లేటెస్టుగా దూసుకుపోతున్న చైనా, తైవాన్ నుంచి మనం చిప్లను దిగుమతి చేసుకుంటున్నాం. ఈ దుస్థితికి కారణం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో సంభవించిన అగ్ని ప్రమాదంలో చండీగఢ్లోని సెమీ కండక్టర్ కాంప్లెక్స్ కాలిపోవడమే. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో భారత్ అత్యాధునిక సెమీ కండక్టర్ల తయారీలో కేవలం రెండు సంవత్సరాలు వెనుకబడి ఉండేది. ఇప్పుడు పన్నెండు తరాలు వెనుకబడిపోయింది. ఇది మన స్వయంకృత అపరాధమే అనే భావన ఉంది. రెండు వేల ఐదులో ఒక అమెరికన్ కంపెనీ దక్షిణ భారతంలో చిప్ ఫ్యాబ్రికేషన్ యూనిట్ స్థాపనకు యంత్రాలు కూడా తెచ్చుకుంది. కానీ ఎలాంటి సానుకూల వాతావరణం లేక ముందడుగు వేయలేకపోయింది. దాంతో ఆ యంత్రాలను చైనా చేజిక్కించుకుంది. లేటైనా సరే ప్రస్తుతం భారత్ సెమీ కండక్టర్ల తయారీ పరిశ్రమల రంగంలో దూసుకెళ్లే దిశలో అడుగులు వేస్తోంది. రెండు వేల ఇరవై ఒకటిలో ఇండియా సెమీ కండక్టర్ మిషన్ ఐఎస్ఎంను చేపట్టింది. భారత్లో చిప్ డిజైన్, తయారీ, టెస్టింగ్ కూర్పు ప్రక్రియలను చేపట్టే సంస్థలకు సహకారం ఇవ్వడం ఐఎస్ఎం ప్రత్యేకత. దీంతో భారతీయ సెమీ కండక్టర్ రంగంలోకి ఇప్పటికే ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ప్రవహించాయి. గుజరాత్లోని సనంద్లో అమెరికాకు చెందిన మైక్రాన్ టెక్నాలజీస్ నిర్మిస్తున్న ఫ్యాబ్ యూనిట్ త్వరలో ప్రారంభం కానుంది. అదే రాష్ట్రంలోని డొలేరాలో టాటా ఎలక్ట్రానిక్స్, తైవాన్కు చెందిన పిఎస్ఎంసీలు సంయుక్తంగా నిర్మిస్తున్న సెమీ కండక్టర్ ఫ్యాబ్ రెండు వేల ఇరవై ఆరు కల్లా ఉత్పత్తి ప్రారంభించేందుకు ప్రయత్నిస్తుంది. గుజరాత్లో సీజీ పవర్ సైతం సెమీ కండక్టర్ ఫ్యాబ్ను నెలకొల్పుతోంది. అస్సాంలోనూ టాటా గ్రూప్ ఫ్యాబ్ను నిర్మిస్తోంది. మహారాష్ట్రలో ఇజ్రాయెల్కు చెందిన టవర్తో కలిసి ఆదాని సంస్థ ఒక ఫ్యాబ్ యూనిట్ను నెలకొల్పుతోంది. సెమీ కండక్టర్ల రంగంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న డిమాండ్ను గుర్తించిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా రేసులోకి దూకింది. ఐదేళ్ల పంచవర్ష ప్రణాళికతో రంగంలోకి దిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది కాలానికి ప్రకటించిన విధానంతో ఏపీని అంతర్జాతీయ సెమీ కండక్టర్ కేంద్రంగా తీర్చిదిద్దాలని టార్గెట్గా పెట్టుకుంది.
ఏపీలో నెలకొల్పే చిప్ ప్లాంట్లకు కేంద్రం ఐఎస్ఎం కింద యాభై శాతం సబ్సిడీ ఇస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో ముప్పై శాతం ఇస్తోంది. అంటే ఏపీలో ఫ్యాబ్ పరిశ్రమలో పెట్టుబడులు పెట్టేవారికి మొత్తం ఎనభై శాతం సబ్సిడీ లభిస్తుందన్నమాట. అలాగే ఈ రంగంలో నిరంతర పరిశోధనలు, అభివృద్ధిని కూడా ఏపీ ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. అవుట్సోర్సు చేసిన సెమీ కండక్టర్ల అసెంబ్లీ, టెస్టింగ్, ప్యాకేజింగ్ విభాగాలకు ప్రోత్సాహం లభించేలా చర్యలు చేపట్టింది. ముఖ్యంగా స్థానికులకు ఉపాధి పెంచడానికి సెమీ కండక్టర్ల తయారీకి కావలసిన విడిభాగాలను స్థానికంగా ఉత్పత్తి చేయించేందుకు ప్రాధాన్యత ఇస్తోంది. ఏపీ నుంచి ప్రపంచ దేశాలకు ఎగుమతి, దిగుమతులకు ఎంతో అనువైన ఓడరేవులు ఉన్నాయి. ఇప్పటికే పలు టెక్నాలజీ పార్కులు, పారిశ్రామిక మండలాలు ఉన్నాయి. ఇదంతా సెమీ కండక్టర్ల యూనిట్లు నెలకొల్పే సంస్థలకు ఆకర్షణీయ వాతావరణాన్ని సృష్టిస్తోంది. భారత్లో సెమీ కండక్టర్ యూనిట్ల ఏర్పాటుకు జపాన్ కంపెనీలు ఆసక్తితో ఉన్నట్టు డెలాయిట్ సంస్థ వెల్లడించింది. వంద సెమీ కండక్టర్ ప్లాంట్లతో సెమీ కండక్టర్ ఎకోసిస్టమ్ కలిగిన టాప్ ఫైవ్ దేశాల్లో జపాన్ ఒకటిగా డెలాయిట్ పేర్కొంది. రానున్న పదేళ్లలో భారత్లో కనీసం పది సెమీ కండక్టర్ కంపెనీల ఏర్పాటును లక్ష్యంగా పెట్టుకుందని, ఈ దిశగా జపాన్ మెరుగైన భాగస్వామి అవుతుందని అంచనా వేసింది. ఏదో ఒక ఫ్యాక్టరీ ఏర్పాటుతో సెమీ కండక్టర్ లక్ష్యం నెరవేరదని, మొత్తం సమగ్ర వ్యవస్థ ఏర్పాటు చేయాల్సి ఉంటుందని డెలాయిట్ పేర్కొంది.